యూ హ్యావ్ టు ఫాలో వాస్తు సార్ ఒకసారి ఇలా రండి వేస్ట్ చేశారు నార్త్ నెగ్లెక్ట్ చేశారు అందుకే సౌత్ సంఖ నాగించేస్తుంది పైగా మన క్యాన్సర్ అదే మీ పేరేంటండి మర్చిపోయినట్టున్నారు ఎలుగు పంట గారు అదే క్యాన్సర్ అంటే రోగం కాదండి కర్కాటక రాశి రాశా ఆ రాశి ప్రకారం చూసుకుంటే మీ చెలు ఈ పాటికే ప్రేమంటుంది అవును అది వయసు ప్రాబ్లం కాదు వాస్తు ప్రాబ్లం ఇప్పుడు ఏం చేయాలో చెప్పండి మీరు మంచి వాస్తుని ఇంట్లోకి షిఫ్ట్ అవ్వాలి ఆ ఇల్లు ఎలా ఉండాలంటే ఆ ఇంటి ముందు ఈశాన్యంలో బ్లూ కలర్ స్విమ్మింగ్ పూల్ ఉండాలి పెద్ద పెద్ద డోర్స్ తో ఎంట్రీ ఉండాలి ఎంటర్ అవగానే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఎన్ని ఇల్లు ఏంట నువ్వే చెప్పచ్చు కదా సార్ మీ బ్యాడ్కి సగం కారణం ఇదే ఇదిగో బరువు ఎక్కువ ఉంది ఈ నీసానలో తిరగనికండి వస్తా అలాంటి ఇల్లు వరంగల్ ఎక్కడుందో పడింది తేడా వస్తే నాకు బ్లడ్ పడుద్ది ఏమైంది నానా శాస్త్రి గారు నువ్వు నానో ఇచ్చినప్పుడే నేను నోను అని ఉంటే ఈ టెన్షన్ ఉండేది కాదు కూల్ నానోజీ కూల్ నేను కూల్ గానే ఉన్నాను కానీ ఆ బాధ్య గడ్డే క్రూయల్ గా ఉన్నాడు నీకెందుకు నానోజీ నేను చూసుకుంటా కదా ఏం చూసుకుంటా నేను చెప్పిన వాస్తులో వాస్తవం లేదని తెలిస్తే ఆ బాబ్జీ గడి కత్తి కనుకరం కూడా ఉండదు అయినా గ్రానైడ్ తెచ్చుకుని గాడ్రేజ్ బ్యూరోలోని ఆ బాబ్జీ గడిని తెచ్చుకుని ఇంట్లోనే పెట్టుకుంటే ఎంత రిస్క్ నానోజీ గుడి అన్నాక పసుపు బీచ్ అన్నా కిసుక బాబ్జీ అన్నాక రిస్క్ తప్పదు కదా ఎలాగైతేనే ఆ బాబ్జీ మా ఓడింట్లో కాలు పెట్టబోతున్నాడు అనమాట అసలైన ఆట ఇప్పుడు మొదలు పెడతాం నిలిచిది ఏంటంటే ఓ ప్లైన్గా ఉంది బాడీ అంతా సరే మబ్బులు పట్టాక రేను దెబ్బలు కొట్టాక పోయారు తప్పవు చెప్పే ఇలాంటి స్కూల్ ఎవడైనా చెప్తాడు ఉరే నీకు దండం పెడతాను వాడు వచ్చే టైం అయితే మరి చూసుకుని నా మాటిని మీ అబ్బాయి ఎక్కడ ఉన్నాడో చెప్పరా నాకు తెలిస్తే చెప్పరాయ్యా ఆడు నవసరానికి ఎక్సెన్షన్ అవుతాడు అనుకున్నా కానీ టెన్షన్ అవుతాడు అనుకోలేదు అందుకే వాడి ఫోటోలు ఏదో తగలబెట్టేసారు ఆనవాడు కూడా లేదు అయితే నాదొక ఐడియా ఏదది నా దగ్గర మా నాన్న చిన్నప్పుడు ఫోటో ఉంది ఎత్తుకో ఏ ఫోటో తీసుకెళ్లి ఇచ్చి ఆడేది కొడుకు అని చెప్పామనుకో వాడు నమ్మేసి మనల్ని ఇక్కడ బయటికి పంపించేస్తాడు నీ ప్లాన్ కనుక వర్కౌట్ అయ్యి మనం బడే బయటపడ్డా సార్ ఏంట్రా ఇద్దరు కలిసి వచ్చారు మీతో మాట్లాడదామని వచ్చాను సార్ రాత్రి అంతా ఇద్దరం కలిసి కూర్చుని డీప్ గా ఆలోచించు డేషన్ తీసుకున్నాం సార్ ఏంటది నా కొడుకు మీద నాకున్న ప్రేమ కన్నా మీ చెల్లెల మీద మీకున్న ప్రేమ డామినేట్ చేసింది సార్ నా కొడుకు చేసింది ముమ్మాటికి తప్పే సార్ అందుకే వాడి ఫోటో మీకు అనుకుంటున్నాం మీరు చెప్తుంది నిజమేనా మిస్ అయిన మలేషియన్ ఫ్లైట్ అనేది దొరుకుతుందో లేదో గానీ ఈ ప్రూఫ్ తో డెఫినెట్ గా నా కొడుకు మీకు దొరుకుతాడు సార్ చూడండి కొడుకేంట్రా వీళ్ళా ఉన్నాడు అంటే సార్ చార్మర్కి నాకు సంబాలు ఉంటాయి తాజ్మహల్కి నాకు సంబాలు ఉంటాయి తాజ్మహల్ చార్మర్ అవర్స్కి సార్ కరెక్టే మీరు చేసిన ఈ సహాయానికి ఏమి ఇచ్చి రుణం తీర్చుకోవాలో తెలియట్లేదురా మిమ్మల్ని వదిలేస్తున్నా పోండి సార్ మీ ఇంటో కూర్చోలే మీరు బిట్ట బిర్యానీ తిన్న తర్వాత ఎందుకో ఈ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళబుద్ధి కావట్లేదు దేనికి సినిమా బాగుంది కదా అని సినిమా అయిపోయిన తర్వాత కూడా సినిమా హాల్లోనే కూర్చుంటావా ఎలమెంట్ నారగా సార్ ఎలమెంట్ మిమ్మల్ని చూస్తుంటే ముచ్చటేస్తుందిరా ఈ రోజు నుంచి మనం మనం సార్ సార్ మొత్తం ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసి ఎస్కేప్ అవ్వాలని చూస్తే చెప్పింది అర్థమైందా సార్ మనకు కావాల్సిన ఇల్లు దొరికింది ఈ రోజు షిఫ్ట్ అయితే మంచిదని నాన్న శాస్త్రి చెప్పిండు ఓకే వెల్కమ్ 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 టు మై హౌస్ సార్ సారీ యువర్ హౌస్ సార్ వెల్కమ్ మేడం ఎవరైతే ఇంటి ఓనర్ అన్న మనంబడే బిల్డింగ్ మీద ఉంటాడు వాళ్ళని కూడా తీసుకురా ఎవరింటికి తీసుకెళ్తున్నారు ఎవరింటికి అయితే మనకెందుకు మనకు రూమ్ ఉంటది అవసరం వాళ్ళది కదా అవునవును రే మీ నాన్న కూడా వచ్చేస్తున్నాడు మ్యాటర్ ఓపెన్ అయిపోద్దేమో రేయ్ వాళ్ళ స్క్రిప్ట్ వాళ్ళకుంటే నా స్క్రిప్ట్ నాకుందరా వెల్కమ్ వెల్కమ్ ఏంటి పప్పి వెల్కమ్ వెల్కమ్ అరే ఈ పర్సనాలిటీ ఎక్కడో కౌగులించుకున్నట్టుంది కేఫ్ అని అందరూ కౌగిలించుకుంటారు రండి ఏంటి మేడం ఇక్కడ ఆగిపోయారు కుడికాయలు పెట్టి లోపల పోదండి ఇల్లు చాలా బాగుంది నువ్వేంటే బాబు భలే మరివే ఇల్లే మా అమ్మ కట్నం కింద తీసుకొచ్చింది సార్ ఇంటీరియర్ సార్ మా నాన్న వాయిస్ ఎక్కడో విన్నట్టుంది ఈయనేంటండి బాబు దశరథుడు లాగా సౌండ్ ఏంటి వినపడితే అటు వచ్చేస్తున్నాడు వీడు దశరథుడో కాదో తెలియదు కానీ వీడు కొడుకు మాత్రం నరకాసురు నా చేతుల్లో చేస్తాడు సుమాన్ ఇంట్లోకి ఎంటర్ అయితే ఇట్లాంటి అశుభం మాట్లాడేందుకు సార్ వాడిని వదిలేండి మీరు పదండి రండి చూస్తున్నా నాకు కనపడలేదు సార్ ఎవరి సార్ గుద్దుకుంది లేడీసా రేపటి అన్నా వీళ్ళిద్దరు నువ్వు కొంచెం ఈకాడి కదా పడేయిరా జా అట్లనే అన్నా కరెంటు పోయింది చెప్పి కరెంటు పోయిందే ఇదే కరెక్ట్ టైం మనం పాలిపోతాం పాలిపోతా అరే వరగల్ మన హైవే మీదకి వచ్చేసాం అంటే మా ఊరు వచ్చేసాం అనమాట ఆహా నడుచుకుంటూ ఇక్కడ దాకా వచ్చి మా ఇంటి రాకుండా వెళ్ళిపోతావా ఎందుకు వెళ్ళిపోతా చక్కగా ఫుడ్ పెడతాను ఇక రెస్ట్ తీసుకుని రేపు పొద్దున వెళ్ళిపోదు కానీ ఓకే పప్పి మ్యాప్ లేకపోయినా కరెక్ట్ గా మీ ఇంటికే తీసుకొచ్చారు అడవిలో తిరగాలంటే సింహానికి అడ్రస్ అవసరం లేదు సూపర్ ఇప్పుడు ఆ బాబు గారి ఫేస్ తలుచుకుంటే ఎవరికంటే సుమంటూ సక్సెస్ ఫుడ్ లో ఉన్నప్పుడు ఆ బాబ్జీ గారి పేరు చెప్తారు అది థార్ట్ పెరిగినట్టు పెరిగాని మనం బయటకి వెళ్ళిపోతుంటే పట్టుకున్నాడా ఓ సారీ సారీ సార్రీ ఆ సెలపరేట్గా సక్సెస్ యా ఏదేమైనా మనది ఇటు కాంబినేషన్ యా నువ్వు నేను వెళ్ళి పేదల ఎగురు చేపల పులుసు ఆర్డర్ చేసి మనం కట్టుకుంటా నేను దుంగిల్ తీసుకొస్తా ఇది చెప్పి కట్టుకో అమ్మయ్యా కరెంటు చా ఇదిగో పప్పి రొయ్యల కూర ఆర్డర్ ఇచ్చే తనా ఎవరింటికి తీసుకొచ్చావరా చేపల పులుసు పీతల అని చెప్పావు ఇప్పుడు ఏళ్ల కొంపకు తెచ్చావేంటరా అవును ఎందుకు పోయారు ఎందుకు వచ్చారు అబ్బాయి పోలేదు సార్ కరెంట్ పోయింది కదా కొవ్వొత్తులు ఎత్తుకుంటూ అలా వెళ్ళాం సార్ బయటికి అలా వెళ్ళగానే హైవే వచ్చేసింది అలా అలా తప్పిపోయాం తప్పిపోయారా తప్పించుకున్నారా మా బొంద మేమేం తప్పించుకుంటాం సార్ రేయ్ నీ కొడుకు దొరికేదాకా మీరు ఇంట్లోంచి తప్పించుకోవాలని చూస్తే ఇద్దరి తలలు తీసేస్తా మొన్న ఏదో ఫోటో చూపించి వాడే వీడి కొడుకే చెప్తే మీరు వెంటనే క్యాచ్ చేశారు ఇప్పుడు ఎవరినో చూపించి వాడే వీడు చూడండి నాకు చిన్న డౌట్ సార్ ఇప్పుడు ఆడే వీడి కొడుకు అంటే మీ రియాక్షన్ ఏంటి సార్ మీ ఇద్దరిని కోసి కారం పెడతా నేను చెప్తే మీరు నమ్ముతారా చెప్పండి మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం ఆడే మీరు ఎదుగుతున్నాడు ఆడే ఇది కొడుకు ఏంటండి కొడుకు ఏంటి కొడుకు అసలు నాకు పోలికే ఉందా ఈ నైట్ ఏంటి నా హైట్ ఏంటి అసలు మిత్రం ఫాదర్ అండ్ సన్ ఏంటి ఏంటంటే మీరు హైట్ బట్టి మాట్లాడతారు జయా బచ్చన్ ఎత్తుంటది అక్షయ్ బచ్చన్ ఎత్తుంటాడు వాళ్ళిద్దరు తల్లి కొడుకులు కదా ఏం మాట్లాడుతున్నారండి మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు ఇల్లు వాస్తు బాగాలేదని చెప్పి నాయలు ఇస్తే మీరు నన్ను ఎరికి చాలా చూస్తారేంటి అప్పటా కాదు సార్ ఏనికి అంత డౌట్ గా ఉంది కదా మా ఫ్యామిలీ ఫోటో చూపిస్తే పదండి డౌట్ క్లియర్ చేస్తా పదండి ఎలాగండి ఇది నేను ఇది మా నాన్న ఇది మా తాత మరి మీ అమ్మాయి ఇది మా అమ్మాయి కదా ఫోటో తీసింది సార్ ఇది ఇది మన సినిమా పోస్టర్ సార్ రేయ్ మొన్న మనం మనం బరంపురం పురాణం ఇప్పుడు మనం పోస్టర్ అంటున్నాం నేను లేక్ సార్ ఆపైతే ఫస్ట్ స్టేషన్లో ఉన్నాడు టోర్చో వచ్చేస్తున్నాడు ఎంటర్టైన్మెంట్ పనికొస్తాను సార్ నేను చూసుకుంటా రే లోపల పడేయండి రా మాట్రా అంటారు ఏ ఇదంతా సరే సార్ వాళ్ళు మనట్టుగా తీసుకొచ్చావు నానా నేను చంద్రకళ ప్రేమించుకున్నాం

ప్లాన్ ఏంటో నాకే అర్థం కావట్లేదు అంత కన్ఫ్యూజన్ గా ఉంది మన ప్రేమ మీ అన్నయ్య అర్థమయ్యే చేయడానికి మిమ్మల్ని ఇక్కడ షిఫ్ట్ చేయించా పగతో ఉన్న మీ అన్నయ్యని మార్చి ప్రేమతో మన పెళ్లి ఒప్పుకునేలా చేస్తాం పది రోజులు మా ఇంట్లో ఉంటానికి వచ్చారు అరమన్నంటికి ఇక్కడే ఉండేలా చేస్తాం సరేనా శాస్త్రి గారు మీరు చెప్పినట్టే వాస్తు కరెక్ట్ గా ఉన్న ఇంటికి వచ్చాం అన్ని అనుకున్నట్టే జరుగుతాయి కదా చూడండి చెట్టు పగలైతే ఆక్సిజన్ ఇస్తుంది అదే చెట్టు రాత్రి అయితే కార్బన్ డైఆక్సైడ్ ఇస్తుంది అలాగే వాస్తున్న ఇంటికి వాస్తుని ఇంటికి డిఫరెన్స్ ఉంటది నువ్వు ఎక్కడ నిలబడ్డావు పట్టేసుకున్నావు అక్కడ నిలబడ్డానికి నాయనకడ్డాడు శాస్త్రి గారు ఇంట్లో ఉంటే చెల్లి పెళ్లి అయిపోద్ది కదా పెళ్లి అయితే ఈ ఇంట్లోనే ఉంటది శాస్త్రి గారు అంటే పెళ్లి అవ్వాలంటే ఇంట్లోనే ఉండాలి అయినా మీరు ఎందుకు అంత టెన్షన్ పడతారు పెళ్ళికూతురు ఉంది పెళ్ళికొడుకు ఉన్నాడు శాస్త్రి గారు ఆ పెళ్ళికొడుకు నేం కాదు ఈయన అవును హీరోయిల్ నాటి చెల్లెల్ని హీరోకి ఇచ్చి పెళ్లి చేయక ఇలాంటి క్యారెక్టర్ ఆఫీస్కి ఇచ్చి పెళ్లి చేస్తున్నారా తనేగా నా చెల్లయితే హీరో లాంటి కురోడికి ఇచ్చి పెళ్లి చేతును ఇతని ఫేస్లో వాస్తుంది శాస్త్రి గారు వచ్చిన పని చూడండి చెల్లి ఎంగేజ్మెంట్ కి ముహూర్తం పెట్టండి వచ్చే తొమ్మిదో తారీఖున మంచి ముహూర్తం ఉంది మీరు ఆ రోజు ఎంగేజ్మెంట్ పెట్టేసుకోవచ్చు అలాగేనండి నేను నీ చూస్తా కేశవరెడ్డి మన మీద ప్లానింగ్ చేస్తాననికైంది ఈ పెళ్లి అయ్యేంత వరకు మనం హుషారు ఉండాలన్నా రే భయపడేవాడు బతకడు బతకాలనుకునేవాడు భయపడ్డు సార్ మీకు భయం లేదు బ్రెయిన్ లేదు సార్ ఏంట్రాగుతున్నావు లేకపోతే ఏంటి సార్ ఇంట్లో మేకను పెట్టుకుని ఎవడన్నా మటన్ దుకాణానికి వెళ్తాడు సార్ అబ్బే మందుకొచ్చి మందుకు వచ్చి గిలాస్ మేటర్ చెప్పు సార్ ఆ మేక పాపరావు గారిది డీడీఎల్జీ ఫ్యామిలీ లాంటిది వాడికి ఫ్యామిలీ ఎమోషన్స్ ఎక్కువ సో వాడి పెళ్లాన్ని తీసుకొచ్చి వాడి కళ్ళ ముందు నాలుగు పీకితే నిజం బయటపడుతుంది నేను బయటపడతాను సార్ అమ్మ చెప్పి మా అమ్మనీ మంచి ఐడియా వచ్చే థ్యాంక్స్ సార్ రే హనా పనులో పని వాడి పెళ్ళంతో పాటు వీడి పెళ్ళాను తీసుకురంటా వాడు చెప్పకపోతే బీడైన చెప్తాడు నాకు ఇంకా పెళ్ళి అవ్వలేదు సార్ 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 ఇఫ్ యు డోంట్ మైండ్ ఎవరైనా మంచి అమ్మాయి ఉంటే చూసి నాకు పెళ్లి చేయండి సార్ నా పెద్ద క్యాష్ ఫీలింగ్ ఏం లేదు సార్ చూద్దాంలే వెళ్ళు రే అనా ఆ పాప రోవు కాడి పెళ్ళాన్ని ఎక్కడున్నా తీసుకురంటారా సరే

చూస్తే నాగు ఉంది ఆమె చూస్తే పాములు పట్టే వాళ్ళే ఉంటాడు వీళ్ళిద్దరికి ఎలా కుదిరిందిరా గిరే పాము పడుసుదైతే బోరోదేది బొడ్డోడైనా ముసలోడైనా బుట్టలో మీ ఏం కావాలి మీతో ఒక టూ మినిట్స్ మాట్లాడతా ష్యూర్ మై నేమ్ ఇస్ వెంకీ నా పేరు